హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మీరు చూడబోయే గుడి గుంటూరులోని రామనామక్షేత్రం. అది చుట్టుకుంటకు వెళ్ళొచ్చు. ఆ గుడి ఎదురు నుంచి ఇటువైపు వెళ్తే ఏటుకూరు రోడ్డుకి వెళ్ళిపోతాము, మెయిన్ రోడ్డుకి. ఇది Sri Mokshi Tours అండి. ఇది ప్రాంగణం అండి, గుడి ప్రాంగణం. ఎంట్రన్స్లో అక్కడ ఆ గుడికి సంబంధించిన ఆయన విగ్రహం అండి, శ్రీ రాగం ఆంజనేయులు గారు. ఇది గుడి ప్రాంగణము. ఇది చాలా పురాతనమైన గుడి. మొదట్లో ఇక్కడికి రావాలి అనుకునే వాళ్ళు ఎడ్ల బండ్ల మీద వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళంట. స్వామివారు రాముల వారు. ఆ స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి. గోడల మీద చూడండి, శ్రీరాముని చరిత్ర అంతా పెయింటింగ్ వేసి ఉంది. ఇది ఆళ్వార్ల సన్నిధి. గుడికి సంబంధించిన కోనేరు అటు ఉంటుంది. ఇక్కడ స్వామివారికి సంవత్సరానికి తెప్పోత్సవం అనేది చేస్తారు. ఇప్పుడు ఆ తెప్పోత్సవం అన్నప్పుడు 5 చుట్లు ఆ కోనేరు చుట్టూ స్వామివారు ప్రదక్షిణ చేసి వస్తారంట. రామనామ క్షేత్రం అది కోనేరు. కోనేరు కూడా బాగా పెద్దది, బాగానే ఉంది. ఆ కోనేరులో చేపలు, తాబేళ్ళు చక్కగా చూడటానికి బాగున్నాయి. కాసేపు నుంచొని చూసి వచ్చాము. అదిగోండి తాబేలు, చేపలు. చేపలు అయితే ఫుల్ ఉన్నాయి. కాసేపు చూస్తా నుంచున్నాం. అక్కడ స్వామివారి కోనేరులోనే తెప్పోత్సవం చేస్తారు స్వామివారికి.
దాని పక్కనే బావి కూడా ఉంటుంది, దానికి సంబంధించింది అది కూడా. కోనేరు బావి కలిసి ఉంటాయి. ఇక్కడ సాయంత్రం పూట కార్తీక దీపోత్సవం చేస్తారంట. అంటే కార్తీక దీపాలు నీళ్ళలో వదులుతారు. రాముల వారికి ఎదురుగా ఇది ఆంజనేయ స్వామి గుడి. గుడి ప్రాంగణం చాలా పెద్దదండి, చాలా బాగుంది. చక్కగా మనం తిరిగి హాయిగా ప్రశాంతంగా రావచ్చు గుడి చుట్టూ. ఇది రామకోటి స్తూపం. చాలామంది రాసినటువంటి రామకోటి నామాలను అక్కడ భద్రపరుస్తారు. చాలా బాగుంటుంది అక్కడ, ప్రతి ఏటా నిర్వహిస్తారు. ధ్వజస్తంభం. ఇక్కడ వేప చెట్టు అది కలిసి ఉంది. అక్కడ ఒత్తులు వెలిగిస్తున్నారు. ఆ చెట్టు దగ్గర మంత్రం రాసింది చూడండి. ఇక్కడి నుంచి మనం ధ్వజస్తంభం కాడ నుంచి పుట్టకెళ్ళొచ్చండి. అక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఉంది, అది కూడా పెద్దది.
అక్కడ టోకెన్ తీసుకోవాలండి, 10 రూపాయలు అంట టోకెను. ఎవరో ఒక ఆయన సెక్యూరిటీ లాగా నిలబడి టోకెన్ ఇస్తున్నాడు, 10 రూపాయలు. అంతకుముందు ఎప్పుడో జనాలు చాలామంది వచ్చినప్పుడు అక్కడ నివసించే వాళ్ళంట, యాత్రికులు అంటే రెస్ట్ రూమ్స్ లాగా. రాఘవేంద్ర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం, అట్లాగే నాగవయ్య స్వామి పడికలు, అది వినాయకుడి గుడి. అది
శ్రీరామాయ
అది పుట్ట ప్రాంగణం అంతా.
శ్రీరామాయ నమః. శ్రీరామాయ నమః.
ఇంకా పుట్ట నుంచి బయటికి రిటర్న్. ఈ కోనేరు చుట్టూ చక్కగా పచ్చగా చెట్లు అవి పెంచారు, బాగుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరిగేవండి. చాలా మహిమగల గుడి. ఇది కృష్ణ మందిరం అండి, శ్రీకృష్ణుడి గుడి. ఇక్కడ ఉసిరి చెట్టు, జాంకాయల చెట్లు, గరుత్మంతుడు, స్వామివారి లోపల. మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.